హాయ్, హలో, నమస్తే మిత్రులారా, అందరు బాగున్నారా? అందరు బాగున్నారని కోరుకుంటున్నా. ఇది నా profession, painting work. Two days అవుతుంది ఇది చేయబట్టి. ఇవాళ బయట అంతా బయట వర్క్ అయిపోయింది. నిన్న రోజు లోపల వర్క్ అయిపోయింది. ఈరోజు బయట వర్క్ ఉంది. బయట వర్క్ ఇది ఒక చిన్న మీద పెంట్ హౌస్ లెక్క. ఈ పెంట్ హౌస్ చేస్తున్నాను. బ్రతుకు తెరువు కోసం ఏదో పని చేసుకోవాలంటే అందుకని ఇది నా ప్రొఫెషన్ కాబట్టి పెయింటింగ్ పని, కాంట్రాక్ట్ పట్టుకోవడం అండ్ పెయింట్ పని చేసుకోవడం, పట్టుకొని నేను అలా తిరగడం కాకుండా సొంతంగా కూడా పని చేస్తాను, చేసుకుంటాను. ఎందుకంటే బ్రతకాలంటే ఏదో ఒక పని చేయాలి కాబట్టి పనులు పట్టుకోవాలి. పని చేయడం నా వృత్తి, నా ప్రొఫెషన్. మీకు ఎవరికైనా పెయింటింగ్ వర్క్ కావాలనుకుంటే కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు నా నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేయాలి. ఇంటి వాళ్ళు ఎలా కోరుకుంటే అలా వేయాలి. వాళ్ళకు నచ్చినట్టు కలర్స్ వేయాలి. అండ్ మళ్ళీ డోర్స్, కిటికీస్, విండోస్, కిటికీస్ వాటికి కూడా కలర్ వేయాలి. ఇంకా టూ డేస్ అవుతుంది మొత్తం టోటల్ వర్క్ అయిపోయేసరికి. మీకు కింద వేసిన పోర్షన్లో కూడా అది కూడా చూపిస్తాను, లాస్ట్లో చూపిస్తాను, అది వీడియో పెడతాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా నా నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మీకు నచ్చినట్టుగా, మీకు నచ్చే నచ్చినట్టుగా, మీరు మెచ్చే విధంగా తప్పకుండా పెయింటింగ్ వర్క్ చేయడం జరుగుతుంది. మీకు నచ్చిన కలర్లతో మీకు వేసి ఇవ్వడం జరుగుతుంది. మీకు అవసరం ఉంటే ఖచ్చితంగా కాంటాక్ట్ కాగలరు.
ఇంకా చాలా వర్క్ ఉంది. మెయిన్గానైతే ఈ వర్క్ అయిపోతే తర్వాత మళ్ళీ డిజైన్ వర్క్ కూడా చేయడం ఉంది. అలాగే డోర్స్, కిటికీస్, కిటికీలు కూడా ఉన్నాయి. వాటికి జాలీలకు వైట్ కలర్, అలాగే డోర్స్కు బ్రౌన్ కలర్ కూడా వేయాలి. తర్వాత అవుట్ సైడ్ డిజైన్స్ కూడా వేయాలి. చాలా వర్క్ ఉంది ఇంకా పెండింగ్. మళ్ళీ తర్వాత ఇది రోల్ తోటి వేసిన తర్వాత మళ్ళీ కింద కటింగ్ కూడా కొట్టాలి. ఇది ఇంతకుముందు వేరే కలర్ ఉండే, పింక్ కలరు. మళ్ళీ దీని కలర్ కూడా చేంజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక కోటు వేసి తర్వాత మళ్ళీ ఇంకో కోటు, డబుల్ కోటు వేయాలి. అప్పుడు ఇది సెట్ అవుతుంది. చూడడానికి బాగా అందంగా కనిపిస్తుంది. ఒకేసారి వేయడం వలన మరకలు లెక్క ఉంటుంది, బాగుండదు. అందుకని మళ్ళీ ఒకసారి దీనికి సెకండ్ కోటింగ్ అప్లై చేయాలి, అప్పుడే బాగుంటుంది. ఫైనల్గా ఇంకా కొంచెం అవుతుంది రోల్ తోటి వేసే వరకు. తర్వాత మళ్ళీ బ్రష్ తోటి కటింగ్ కొట్టాలి. కటింగ్ కొట్టిన తర్వాత అప్పుడు వర్క్ క్లియర్ అవుతుంది. ఇంకొక కోటు వేసిన తర్వాత ఇప్పుడు పెంట్ హౌస్ వర్క్ క్లియర్ అవుతుంది. అవుట్ సైడ్ వర్క్ అంతా క్లియర్ అయింది. బయట డిజైన్స్ వర్క్ మాత్రం ఉంది. బయట డిజైన్స్ వేస్తే రేపు డిజైన్స్ కంప్లీట్ అవుతుంది. తర్వాత తర్వాత ఆయింట్మెంట్ వర్క్ చేయాలి. చాలా వర్క్ ఉంటుంది, ఎందుకంటే చాలా టెన్షన్ కూడా ఉంటుంది. ఎందుకంటే మనం పని పట్టుకున్నప్పుడు టైం టు టైం ఇంటి వాళ్ళకి అందియాలి, వాళ్ళకు నచ్చినట్లు చేయాలి. వాళ్ళు కలర్ చూజ్ చేసుకుంటారు. ఎందుకంటే కిందికి వేస్తున్న వీడియో కరెక్ట్ కనిపించదు మీకు.
అప్పటి అవే చేసుకుంటే.